జీవా ఏమి గోలా జగమంత మాయలీలా, జగమంత మాయలీలా, చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా, చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా, చిరాకు మానుకోరాదా, చిరాకు మానుకోరాదా, చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమౌదాదా, ఎందుకీ బాధ, చల్లని గురుబోధ దేవా మెల్లగ వినరాదా. పేరు పోతూ ప్రాకులాడి, పేరు పోతూ ప్రాకులాడి పెద్దనంటావా జీవా పెద్దనవుతావా, లేరు జగతిలో పెద్దలెవరు, లేరు జగతిలో పెద్దలెవరు, మృత్యువుకు నిన్నా నీ బతుకు ఇక సున్నా, చల్లని గురుబోధ దేవా మెల్లగ వినరాదా. ధనము కైగురు ధర్మమిడిచి, ధనము కైగురు ధర్మమిడిచి లోబి అవుతావా, ధనము దాచుకుంటావా, దినము గంధము కడుపు దీవుల, దినము గంధము కడుపు దీవుల, ధనము ఏమౌను నీ సంపదేమౌను, చల్లని గురుబోధ దేవా మెల్లగ వినరాదా, చల్లని గురుబోధ దేవా మెల్లగ వినరాదా. భవదీ భిక్షాం దేహి, భవదీ భిక్షాం దేహి, భవదీ భిక్షాం దేహి.
తాతయ్య, ఇదిగోను తాతయ్య, ఈ భిక్షము కైకొనండి తాతయ్య.
మనోవంచ ఫల సిద్ధిరస్సు బాలక.
తాతయ్య, తమ దేవురు తాతయ్య?
బాబు, దేశ సంచారణమైన మా బోటి సాధువులకు ఒక్క ఊరుని ఉంటుందా? ఎక్కడుంటే అదే మా ఊరు నాయన.
తాతయ్య, మీరు ఎచ్చోటు నుండి ఇచ్చోటుకి విచ్చేసి ఉన్నారో అదైనా తెలపండి తాతయ్య.
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరం ఉంది. అయినా పసిబిడ్డవు, నీకెందులకు ఆ ఊరి పేరు?
పోనిమ్ము తాతయ్య, మీరు ఇచ్చోటు నుండి ఎచ్చోటుకి వెళ్తున్నారో అదైనా తెలపండి తాతయ్య.
పిట్ట కొంచెమైనా కూత ఘనముగా ఉన్నది. సరే చెబుతాను వినుము నాయన. ఇచ్చటకు కని దూరముల కందిమల్లయ్యపల్లెలో దైవాంశ సంభూతులైనట్టి శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నారని విని వారిని దర్శించుటకై వెలుచున్నాను నాయన.
తాతయ్య, అలాగైతే నేను కూడా మీ వెనవెంట వచ్చుటకు అనుమతి ఇవ్వండి తాతయ్య. అట్టి దైవాంశ సంభూతుడు ఎచ్చోటునున్నాడోనని నా మనమ్మున చింతించుచుంటిని. అట్టి మహనీయుని వార్త తెలియజేసి నా జన్మ తరింపు చేసుకున్నకై మార్గదర్శులైతిరి. మీ మేలు ఎన్నటికీ మరవజాలను తాతయ్య, మరవజాలను.
ఆహా, ఏమి ఈ వైపరీత్యము! ఈ బాలుడు ఇంతటి బాల్య దశలోనే ఇంత వినయ విపరీతమైన భక్తి జ్ఞాన వైరాగ్యము అలవడినది. ఇట్టి సుగమాత్మను ఏమాత్రం పొరబడి వెంటుకొనబోతిమా? ఇతని తల్లిదండ్రులు కొనుగొన చావు పొందెదరు. గాన ఎలాగైనా తప్పించుకొని వెళ్ళిపోవటయే మంచిది.
తాతయ్య గారు ఏదో సందేహిస్తున్నట్టున్నారే తాతయ్య, తమకేమీ భయమవలదు తాతయ్య. మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారో అది నాకు కాస్త తెలపండి తాతయ్య.
బాలక, నీవింకా పసిబిడ్డవు, కొద్ది దినంబులు తడువు చేయము. ముఖ్యముగా నీ తల్లి తండ్రి సేవ చేయుచు వారి అభిష్టముగా ఆశీర్వాదములంది పెద్దల సన్నిధికి వెళ్ళుట మంచిది. ప్రస్తుతం నీ తలవంపులాపుకొని సమయమునకై వేచి ఉండమనాయనా.
తాతయ్య, నన్ను అపార్థం చేసుకున్నట్టుగా మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారో అది నాకు కాస్త తెలపండి, అదే నాకు మహాభాగ్యము.
ఆహా, ఈ బాలుడు తన పట్టు విడువుకున్నాడు. ఏదైనా బొంక బొంకగా తప్పదు. బాబు, ఆ కనిపించే రామాలయం నుండి ఎదిరించే తెల్లవారుగానే లేచిపోయేది నాయన. వస్తాను నాయన, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది.
అలాగే తాతయ్య. నేను
అరే బేటా, అరే కొడకా, ఎవరు ఆ గడ్డం స్వామి?
ఎవరు లేదు తండ్రి.
ఎవరు ఆ గడ్డం స్వామి? ఆ గడ్డం స్వామిని ఎవరు? గుసలు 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 కొడక మాట కోరే
తాతయ్య గారు భిక్షానికి వచ్చి ఉన్నారు. భిక్షం పెట్టి ఉన్నాను కానీ ఏమీ మాట్లాడలేదు తండ్రి.
భిక్షమేసినా ఇంకేం మాట్లాడలేదా?
ఏమీ మాట్లాడలేదు తండ్రి.
ఇంకేం మాట్లాడాలా?
ఏమీ లేదు తండ్రి.
ఏ ఏమి మాట్లాడుతున్నా కొడక? ఎక్కడ పోతావు తాతయ్య? ఎక్కడ పోతావు తాతయ్య? నేను వస్తా తాతయ్య. గుసలు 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 కొడక. ఏ తమ్మి
అరే లా క్యా జీ,
కేజీ కదా, ఇక్కడ ఏడు కేజీలు అయిపోయింది.
ఇప్పుడు ఏం జరిగిందండి?
నా కొడుకు ఎవరు చూడుకే
అమర బేట అమర్ సిద్ధునండి.
మరే బెట్ట మరి సిద్ధు నండి. వాడి నష్ట నామాలు చూడు, వాడి మెల్లో ఈ పూసలు చూడు, వాడు కట్టేదే. ఆ నా కొడుకు ఈ తెలుగు వాళ్ళ మధ్య మారి
ఓ నీ నీ కింద వేసుకున్న వైరంత ఎట్లేమ్మా ముందర జరుగు.
తెలుగు వాళ్ళ మధ్య మారిపోతారు నా కొడుకుడు.
అరే అవునండి.
ఆమె లేమన్నాడా
అవునండి అవును.
బేటా సిద్ధు, మన మత వాళ్ళకి చూసినా కులం నుండి బయట పెట్టేస్తానండి. అల్లా కర్కు బోల్ బేటా, అమర్ బాత్ సునో బేటా.
అలాగనే తల్లి.
అల్లా కర్కు బోల్రా కొడక, బోల్రే బోల్ బోల్రా నా కొడక బోల్రే.
ఓం నమ శివాయ.
అలా కొంచెము శాంతంకి పెట్టుకోండి జీ, కొంచెం శాంతంకి పెట్టుకోండి జీ.
శాంతమ్మకే
అవునండి.
శాంతంని పెట్టుకునేది నేను శాంతంని పెట్టుకుంటా, నువ్వు శాంతమ్మ మొగునికి కట్టుకో.
అరే అలా అలా కాదు జీ, కోపము కోపము తగ్గించుకోమని చెప్తున్నాను.
ఓ ఆ నా కొడుకు ఎక్కడ పోయినది? అయ్యా నా కొడక ముంగిసి మొంగు నా కొడక ఇక్కడ రాలే. ఈ నా కొడుకు మళ్ళా మర్చిపోయా. నేను ఎట్లా చెప్తానో చెప్పు కొడక.
అలాగనే తండ్రి.
అల్లా కరకు బోల్ బెట్ట.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి. ఏమి నవ్వు వస్తున్నా మీకే? అల్లా కరకు బోల్ బెట్ట.
అలాగనే తండ్రి.
నీ కొడుకు మాది మాట్లాడినా అంటాడు. అరే కొడక, మంది ఎంత ఉంది కొడక? ఏమి తక్కువ చేసిన నీకు? ఏ ఏమి తక్కువ ఉంది?
ఏమి తక్కువ లేదు తండ్రి.
కడుపు కాలిపోతుంది పెద్దమ్మ, కడుపు కాలి. అల్లా కరకు బోల్ బెట్ట.
అలాగనే తండ్రి.
బేటా సిద్ధు, మీ తండ్రి గారు ఎలా చెప్తే అలా చెప్పు నాయనా, లేకపోతే.
అన్నా అన్నా మీ తెలుగులో దేవుడు, ఈ తెలుగులో ఏమి చేస్తారు కొడక? ఓ కానమంది మీద అడుగు దేవుని చేస్తారు ఎల్లాలకి పండేసి. అది అన్న ఏమి దేవుడు అది కదనట్లు ఎల్లాలకి పండేసి ఓ దేవుని చేస్తారు కానమని కింద. అది ఏమి దేవుడు అది?
కర్ణాటకలో అంట.
మీకు తెలదు కదా, నేను చెప్తా ఇను. మునేశ్వరుడు ఇట్లా ఎలా ఎల్లాలకి కానమని మీద ఎల్లాలకి పండేసి ఓ దేవుని చేస్తారు మీ తెలుగు వాళ్ళు. ఇట్లా ఎల్లాలకి పండేసి పశువు కుంకుమ టెంకాయ ఎత్తుకున్న సామాన్కి టెంకాయ కొట్టుకొస్తారు మీ తెలుగు వాళ్ళు. మేము ఏమి చేస్తాం? మసీద్ పోతాం, తెలక కింద పెట్టి ముడ్డు ముడ్డు పైకి ఎత్తే నమోదు చేస్తాం. వాళ్ళకి మనకి పట్టాదరా కొడక. అల్లా కరకు బోల్ పెట్ట.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి.
బేటా సిద్ధు, మీ తండ్రి గారు ఎలా చెప్తే అలా చెప్పు నాయనా, లేకపోతే ముండా కోపము వస్తుంది.
మొండ కోపమా?
కోపము ఎక్కువ అని.
పిల్లలు వద్దు వద్దును కొట్టుకొని చేస్తే నా ప్రాణం తీస్తాం. ఇట్లా నా కొడుకు పుట్టా కడుపు. అరే అల్లా అల్లా కరకు బోల్ పెట్టా.
అలాగనే తండ్రి.
నేను ఎట్లా చెప్తానో చెప్పు కొడక.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి.
హల్లా రసూలల్లాహ్ అక్బర్, హల్లా హల్లా బోల్ రే బోల్.
ఓం నమో నారాయణాయ.
నారాయణ నమః. ఏ ఎవరు నారాయణ గడు? నారాయణ నమః.
బేటా సిద్ధు, మీ తండ్రి గారు నిన్ను కొట్టలేక నన్ను కొట్టి చంపేస్తున్నాడు బాబు.
కొడక్క
అల్లా కరకు బోల్ బేటా.
ఓన్రా కొడక, మీ అమ్మకి నేను కొట్టిన కొట్టాను నా కొడుకు, కొట్టిన కొట్టాను నా కొడుకు నేను. అల్లా కరకు అల్లా కరకు బోల్ బెట్ట.
అలాగనే తండ్రి,
ఎల్రా మాకింత బాధ పెడతావు, ఒక్కగా నాకు కొడుకు పుట్టి మా కాళ్ళ ఎంత బాధ పెడతావు. అల్లా కరకు బోల్ బెట్ట.
అలాగనే తండ్రి.
అలాగే
అమర్ బాత్ సునో బేటా.
రారే
కొడతావు తండ్రి, నేను రానా?
చూడ నా కొడుకు ముంగిసి మంగు నా కొడుకు. ముఖ్యంగా మూడు సార్లు చెప్తా నా కొడక, మళ్ళీ నారాయణ నమస్కారం కొడక, ఏక్ మార్ దోక్తు కూడా.
అలాగనే తండ్రి,
అలాగే కొడుకుడు అల్లే కడుపు కాలిపో కడుపు కాలిపోతుందన్నా రెడ్డన్నా, కడుపు కాలిపోతుంది. ఎన్ని కష్టాలు పడినా, ఇన్ని వెనక్కి ఎన్ని బాధలు పడినా నేను, ఎన్ని కష్టాలు బాధలు పడినా ఇట్లా నా కొడుకు పుట్టా, కడుపు కాలిపోతుంది. ఓహో నువ్వే మా కొంప ముంచేసింది. ఆ నా కొడుకు మీ ఇంటికాడికి వస్తారు, మీరు ప్రసాదం పెడతారు, తెలుగు వాళ్ళు ప్రసాదము, ఆ ప్రసాదం మీ తెలుగు వాళ్ళ మధ్య మారిపోతారు నా కొడుకుడు. కోని ఈయన కోని ఈయన ఈయన అల్లా కరకు బోల్ పెట్టా.
అలాగనే తండ్రి.
అరే అల్లా హల్లా రసూలల్లా అక్బర్, హల్లా హల్లా బోల్ రే బోల్.
ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
అరే లా క్యా జీ, అరే లా మా సాహెబ్కి ಮೇಲೆ నీడ్కొని పోయింది. క్యా జీ, క్యా జీ, క్యా జీ, ఓయమ్మా. క్యా.
జీ. జీ. ఎందుకండి అలా ఉన్నారు?
ఆ నా కొడుకు మాట అయినా పానం పైకి పోతా ఉండి మళ్ళా కిందికి వచ్చేసి గే.
ఇప్పుడు ఏం చేద్దామండి?
గే ఓ పని చేద్దామే గే, ఈ రేరేద్రి బాగా కాపాడుకొని ఆ నా కొడుకు తెల్లారికి నికా చేద్దాం, కొడుకు నిక్క నిక్క పెళ్ళి పెళ్ళి చేద్దాం గే.
నీకేమన్నా మంచిపోయిందా జీ?
గే
అమర బేట చోట బేట కదా జీ, ఇప్పుడే పెళ్లి చేస్తే ఈ సంసారం బాలని ఎలా వెళ్తాడు జీ?
గే ఆ నా కొడుకు పెళ్ళి మాత్రం చేద్దాము, సంసారం పక్కింటి వాళ్ళు అల్లుతారు సంసారమా, పక్కింటి వాళ్ళు చూసుకున్నారు సంసారమా, కొడుకు మాత్రం పెళ్లి చేద్దాం గే. బాగా చూసుకోవాలా, బాగా మేలుకోవాలా.
అలాగే అలాగేనండి,
నువ్వు అర్ధ గంట, నేను కాల గంట, నువ్వు కాల గంట, నేను పది నిమిషాలే. బాగా మేలుకొని మేలుకొని కొడుకును బాగా కాపాడు. కొడుకు తన్ని కొడుకు పెళ్లి చేద్దాం, నిక్కా చేద్దాం, కొడుకు నిక్క నిక్కా పెళ్ళి.
అలాగే అలాగునజీ.
తూ చల్లగే గే. మన బాగా మేలుకుంటూ ఏం చేయలేగే, మనమిద్దరు బాగా మేలుకొని ఏం చేయలేవు, కింద మనుకుని నేను పైన మనుకుంటా.
ఏం చేయాలండి? అరే లా, అలా కాదు
బాగా బాగా మేలుకోవాలనుకుంటే క్యాగే
అలా కాదు జీ, నేను బేట కింద సాప పైన పడుకుంటున్నాము, నువ్వు సోఫా పైన పడుకోండి జీ.
ఓ సోఫా పైన నీకేమి తెలిసిగే, ఆలు మొగులన్నీ కింద పోయి ఉంటే పైన పోయి ఉంటే పైన పోయి ఉంటే కింద పోయి ఉంటే బాగా చూసుకోవాలా, బాగా మేలుకోవాలా.
అలాగే అవును అవును.
తో చల్గే तो चल गए, अरे इसके मरे तुसके तो चल गए चल गए. ముంచేసి మా కొంప నువ్వు వద్దమ్మా, ఈ బొమ్మ నాకొద్దు, ఏరే బొమ్మనన్నా ఇంకే ఏమ్మా నీ కూతురు నాకు ఇచ్చిందా, కడుపు కాలిపోతుంది. అరే అల్లా.
ఓ, సమయం గమ్మునుండు.